Hi friends, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో, మంచి వర్క్తో, మంచి శారీతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. సో మనం వీడియోలకు వెళ్ళే ముందు నా ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఒకసారి అన్నీ చూసిన తర్వాత మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నచ్చితే లైక్ కూడా చేయండి. సో ఇప్పుడు వచ్చేసి ఈరోజు ఒక మంచి ఈ కాటన్ శారీ అనమాట. అంటే లైక్ మనము ఇప్పుడైతే కాటన్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ప్యూర్ కోటా కాటన్ చూపిస్తున్నాను. ఈ శారీస్ ఎవరైనా కట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. మన ఏజ్ని బట్టి బ్లౌజ్ ఒకటి డిజైన్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆ శారీ అయితే చూపిస్తున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్ అండ్ శారీ అయితే చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు నేను కట్టుకున్న శారీ అయితే పాత శారీ, ఆల్మోస్ట్ 10-12 ఇయర్స్ పాత శారీసే నా దగ్గర మంచి ప్యూర్ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. అందుకోసం అనేసి ఇవే రిపీట్ చేస్తున్నాను. ఈ శారీ వచ్చేసి ప్యూర్ జార్జెట్కి జరీ వచ్చిందనమాట. జరీ చిన్న బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ఒక జరీ ఫ్లవర్ అండ్ మన సిల్క్ పోగుతోనే ఒక ఫ్లవర్ వచ్చిందనమాట సెల్ఫ్లో. ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అనుకుంటా, అల్లనేరేడు పండు కలర్ అంటారు కదా, సో అది. దీంట్లో వచ్చేసి సెల్ఫే వచ్చింది రన్నింగ్ బ్లౌజ్. అది అప్పుడు ట్రెండ్ ఉండే కాబట్టి అప్పుడు స్టిచ్ చేయించుకున్నాను. అది ఖరాబ్ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి కొత్త బ్లౌజు, హై నెక్ అయితే పెట్టించుకున్నాను. బ్యాక్ కూడా ఫుల్ వచ్చేస్తుంది అనమాట. ఈ పోట్లీ బటన్స్ ఉంటాయి కదా, సో అవి పెట్టించాను నేను. షార్ట్లో పెడతాను బ్లౌజ్ వచ్చేసి. అండ్ వర్క్ వచ్చేసి రోజ్ వర్క్ అనమాట. ఇది వచ్చేసి ఒక ప్లెయిన్ శారీకి సేమ్ బంచెస్ అనేది కుడుతున్నాను ఆ శారీ మీద అనమాట. సో ఇవి వచ్చేసి రోజ్ వర్క్. ఈ వర్క్ కూడా నేను ముందు ఫర్దర్గా మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది, చాలా ఈజీ కూడా, కొంచెం అర్థం కావడానికి కొద్ది టైం పడుతుంది అనమాట. సో నా శారీ అండ్ బ్లౌజ్ ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను cotton sari and matching blouse అయితే చూపిస్తాను. ఈరోజు వర్క్ వచ్చేసి ప్యూర్ మిర్రర్ చూపిస్తాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఓన్లీ మిర్రర్ అనమాట. సో ఆ వర్క్ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ కోటా శారీ అనమాట. దీని మీద వచ్చేసి చిన్న బార్డర్కి అండ్ మొత్తం శారీ అంతా రెడ్ కలర్, లైట్ క్రీమ్ కలర్కి రెడ్కి ఎల్లో, ఎల్లోలో కూడా ఇది ఒకలాంటి కలరు అండ్ బ్లాక్తో డిజైన్ వచ్చిందనమాట. ఇది ప్యూర్ కోటా కాటన్, చాలా బాగుంటుంది అనమాట ఈ శారీస్. సో శారీ మొత్తం ఇలా వస్తుంది, కింద వచ్చేసి పెద్ద బార్డరు అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట.
సో వీటికి వచ్చేసి మంచి మనము ఈ మధ్యలో అయితే మంగళగిరి ట్రెండింగ్లో ఉంది కాబట్టి అది వేసుకుంటున్నారు, మంగళగిరి వేసుకోవచ్చు. నేను అయితే ఇక్కత్ శారీ ఇక్కత్ బ్లౌజ్ అయితే కుట్టించాను అనమాట. సో అదే ఇప్పుడు వచ్చేసి ఈ శారీకి వచ్చేసి నేను ఇక్కత్ బ్లౌజ్ అనేది చూపిస్తాను. ఇది వచ్చేసి ఇక్కత్ క్లాత్ అనమాట. ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఇది బ్లౌజ్లోనే కొంచెం క్లాత్ తీసేసి సెల్ఫ్ అయితే పైపింగ్ వేసాను అనమాట. వేసిన తర్వాత ఇది ఇలా కుట్టేసరికి సింపుల్ అనిపించింది. బార్డర్ వచ్చేసి రెడ్ వచ్చింది కదా, రెడ్లో క్రీమ్ కలర్తోని ఇలా వచ్చిందనమాట ఇక్కత్. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ మేనత్త లాస్ట్ బోనాలకి బ్లౌజెస్ అనేది మనకు పసుబొట్టు కింద ఇస్తారు కదా, సో అది ఆ బ్లౌజ్. దాన్ని వచ్చేసి నేను ఇలా డిజైన్ చేశాను అనమాట. నాకు ఈ శారీకి కరెక్ట్ మ్యాచ్ అయింది ఆ బ్లౌజ్ వచ్చేసి. సో దీనికి వచ్చేసి సింపుల్గా మిర్రర్స్ మరీ ఎక్కువ కుట్టకుండా లైట్గా చాలా తక్కువ. ఇవి వచ్చేసి I think 100 అయితే పట్టాయి దీనికి. సో దీనికి వచ్చేసి ఒకటి క్రీమ్ కలర్ ఇచ్చాను, ఒకటి బ్లాక్ ఇచ్చాను అనమాట. 2 కలర్సే ఇచ్చాను, ఎందుకంటే ఎక్కువ కలర్స్ ఇస్తే కూడా మళ్ళీ ఎబ్బెట్టుగా బెదురు పెట్టినట్టు ఉంటుంది అనేసి ఇలా ఇచ్చాను. సో హ్యాండ్స్కి వచ్చేసి కూడా అలాగే నేను ఒక ఏమంటారంటే మనం దేంతోనన్నా ఇట్లా కొలతలాగా చూసుకొని మనమే స్టిచ్ చేసుకోవచ్చు. దీనికి డిజైన్ కూడా అవసరం లేదనమాట. నేను వచ్చేసి మనకు యాంకర్ థ్రెడ్ ఉంటుంది కదా, ఈ యాంకర్ థ్రెడ్ది ఇది తీసుకున్నాను. ఇది తీసుకొని సేమ్ అన్నిటికీ ఒకటే ఈక్వల్ గ్యాప్ ఉండేటట్టు ఇలా పెట్టేసేసి ఇక్కడ మార్క్ చేసుకున్నాను అనమాట. సో ఈ మూడు మళ్ళీ అంటించిన తర్వాత మళ్ళీ ఇలా మార్క్ చేసుకున్నాను. సో అట్లా వచ్చేసరికి మనకు ఎక్కువ తక్కువ కాకుండా అన్నీ ఈక్వల్గా నీట్గా వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి ఒక టిప్ అనుకోండి. నేనైతే ఇలా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ యాజ్టీజ్గా సేమ్ బ్లౌజ్లోదే పైపింగ్ అయితే ఇచ్చేసాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నేనే స్టిచ్ చేశాను అనమాట. ఇది కట్టుకున్న తర్వాత కూడా నేను మీకు చూపిస్తాను. ఫ్రంట్ వచ్చేసి యాజ్ it ఈజ్గా. సో మీకు చూపించడం కోసం అనేసి ఒక మూడ్ అయితే వదిలాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఇది ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తాను. చాలామంది ఒక డౌట్ అడుగుతున్నారు నన్ను, ఏంటి అంటే అక్క మీరు స్టిచ్ చేసిన తర్వాత వర్క్ చేస్తారా ప్రింట్ వేయిస్తారా అనేసి. అయితే నేను బ్లౌజ్ పీస్ తీసుకున్న తర్వాత ప్రింట్ అయితే వేయించుకుంటాను. మామూలుగా ఆల్ ఓవర్ వర్క్స్ ఉన్నవి, నెక్ ఉన్నాయి మటుకు బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాతనే వేయించుకుంటాను డిజైన్, తర్వాతనే స్టిచ్ చేస్తాను. సో నాకు అలా కంఫర్టబుల్ అనిపిస్తుంది అనమాట. మనకు పెద్దగా ఈ మిర్రర్స్ కుడితే పెద్దగా ఇక్కడ ఎక్కువ దారం కూడా ఉండదు. మనం యూజ్ చేసేది ఇది యాంకర్ కాటన్ థ్రెడ్ కాబట్టి మనకు బాడీకి కూడా రఫ్నెస్ ఉండదన్నమాట. సో చాలామంది ఈ క్వశ్చన్ నన్ను అడిగారు కాబట్టి ఈరోజు చెప్తున్నాను. మనము స్టిచ్ చేసుకున్న తర్వాత అయినా వర్క్ చేసుకోవచ్చు, లేదు అంటే వర్క్ చేసుకున్న తర్వాత కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. కాకపోతే మనకు కుట్టే టైలర్ అనేది మంచిగా ఉండాలన్నమాట, లేకుంటే వర్క్ అంతా అటు ఇటు ఖరాబ్ చేసేస్తారనమాట. సో ఇప్పుడు వచ్చేసి మిర్రర్ అనేది ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. దీనికి వచ్చేసి యాంకర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒకటి క్రీము అండ్ ఒకటి వచ్చేసి బ్లాక్ కలర్ తీసుకున్నాను అనమాట. ఇలా ఉంటుంది యాంకర్ థ్రెడ్ అనమాట. సో ఒకటి బ్లాక్, ఒకటి క్రీమ్ కలర్ తీసుకున్నాను. 3 మనము మనకు నచ్చినట్టు కూడా కుట్టుకోవచ్చు. సో నేను వచ్చేసి 3 ఒకటే కలర్లో కుట్టాను, ఈ 3 ఒక కలర్ కుట్టాను అనమాట. లేదు అనుకుంటే 2 ఒక కలర్లో కుట్టేసి ఇక్కడ ఇంకో కలర్ ఇవ్వచ్చు. ఇక్కడ క్రీమ్ ఇస్తే ఇక్కడ బ్లాక్ ఇవ్వచ్చు, నెక్స్ట్ వచ్చే దగ్గర బ్లాక్ ఇచ్చేసి పైన క్రీమ్ అలా కూడా ఇవ్వచ్చు అనమాట. ఈ బ్లౌజ్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ వర్క్ అనేది ఎలా కుట్టాలి అనేది చూపిస్తాను. దీన్ని వచ్చేసి నేను ఈ సైజ్ మిర్రర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి దీంతో మనకు అందరికీ తెలుసు, దీంతో అయితే అతకబెట్టేసాను అనమాట. మంచిగా అతుక్కుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీ, చాలా బాగుంటుంది అనమాట, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇది ఎలా కుట్టాలి అని చూపిస్తాను. రెండు వరుసలో రెండు పోగులు తీసుకున్నాను అనమాట, రెండు వరుసల దారము. దీన్ని వచ్చేసి అతకబెట్టుకున్నాను కదా, బ్యాక్ నుంచి స్టార్ట్ చేయాలి. నాకు తెలిసి ఇంత ఈజీ మెథడ్లో అయితే ఇప్పటివరకు ఎవరు కూడా చెప్పకుండొచ్చు యూట్యూబ్లో. సో అంత ఈజీ మెథడ్ అయితే నేను మీకు ఈరోజు చూపించబోతున్నాను. కింద ఒక నాట్ లాగా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకు ఎక్కడి నుంచి అద్దం స్టార్ట్ చేయాలనుకుంటామో అక్కడ నుంచి అయితే సూదిని కింది నుంచి తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఈ చేయితోని పట్టుకోవాలి. దారం వచ్చేసి ఇలా అనేసి దీంతో పట్టుకోవాలన్నమాట టైట్గా. పట్టుకున్న తర్వాత మనం ఏదైతే దారం తీసామో దాని కింది నుంచి ఈ మనం ఒక గొలుసులాగా వేసుకోవాలి. మనకు అద్దం ఎంత పెద్ద సైజు ఉంటుందో అంత గొలుసు వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇలా వేసుకోవాలి ఒక గొలుసు. చాలా ఈజీ అండి ఈ వర్క్ వచ్చేసి. కొందరేమో మొత్తము చుట్టూ గొలుసు కుట్టు వేసి అలా కూడా వేస్తారు, బట్ అది కొంచెం హార్డ్గా అనిపిస్తుంది. ఇది మటుకు చాలా ఈజీ. సో ఇలా గొలుసులాగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం దారం పైన ఉంది కదా, ఇప్పుడు దీన్ని కింది నుంచి క్లాత్కి ఒకసారి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఈ గొలుసులో నుంచి ఒకసారి తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత మళ్ళీ క్లాత్కు తీసుకోవాలన్నమాట. మనం ఎంత దగ్గరగా ఎంత నీట్గా తీసుకుంటే మిర్రర్ అనేది అంత నీట్గా వస్తుంది. దూరం దూరం తీసుకున్నాం అనుకోండి దూరం దూరంగా వస్తుంది ఇది అనేది. దగ్గర తీసుకున్నాం అనుకోండి ఇలా మంచి రౌండ్ నీట్గా వస్తుంది అనమాట. సో మళ్ళీ అలాగే తీసుకోవాలి. నేను కుడుతూ ఉంటాను, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, మంచిగా అబ్జర్వ్ చేయండి, ఈజీగా అర్థమైపోతుంది. ఇంతవరకు కూడా యూట్యూబ్లో ఎవరు చెప్పకుండా వచ్చి ఇంత ఈజీ ప్రాసెస్లో అయితే. సో ఇంతే అండి, ఈజీగా ఇలాగే కుట్టుకుంటూ పోవాలి. మీరు నేర్చుకోవడమే ఈజీగా నీట్గా కుట్టడం నేర్చుకున్నాం అనుకోండి, మనం ఎంత చిందరవందర కుట్టాలి అనుకున్నా అని మనము కుట్టాము అనమాట, నీట్గానే వస్తుందన్నమాట. ఏ పని అయినా అంతే, మనం నేర్చుకునేటప్పుడే నీట్గా నేర్చుకుంటే మనకు అదే అలవాటు అయిపోతుంది. ఇది ఒక్కటే పని అని కాదు, ఏ పనైనా అంతే. సో ఇలా కిందికి క్లాత్కి తీసేసుకోవాలి, మళ్ళీ ఇలా పైకి. నేను మిర్రర్ మొత్తం కుడుతూ ఉంటాను, మీరు అబ్జర్వ్ చేయండి. మనం దీని మటుకు పట్టుకోవాలన్నమాట, మనం ఏదైతే గొలుసు వేసామో దాన్ని. సో ఇలా మొత్తము కుట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడే ఒక చిన్న ట్రిక్ అనేది యూజ్ చేయాలన్నమాట, మనం అద్దం నీట్గా రావడం కోసము. ఇప్పుడు ఇలా మొత్తం కుట్టేసాం కదా, కుట్టిన తర్వాత మళ్ళీ కుట్టిన దాంట్లో నుంచి ఒక్కొక్క దాంట్లో నుంచి ఇలా తీయాలన్నమాట సూదిని. సో తీస్తే ఏమవుతుందంటే మన మిర్రర్ అనేది చాలా నీట్గా రౌండ్గా వస్తుందన్నమాట. ఇలా ఒక్కొక్క దాంట్లో నుంచి తీయాలి.
తీసిన తర్వాత ఒక్కసారి ఈ దారంని పట్టుకొని ఇలా ఒక్కసారి లాగినామంటే సరిపోతుందండి. మిర్రర్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కిందికి తీసేసుకుంటే చూడండి ఎంత నీట్గా వచ్చిందో మిర్రర్ అనేది. సో ఫ్రెండ్స్, ఎలా ఉంది mirror and sari blouse combination అనేది నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అనేది ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. సో మరి ఒక మంచి వీడియోతో అయితే నేను మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you.